వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ముఖ్యమంత్రి జగన్కు తగిలిన రాయిదెబ్బ ఘటన నుంచి రాజకీయ లబ్ధి పొందేందుకు వైసీపీ నాయకత్వం చేసిన ఎత్తుగడ రివర్స్ అయింది. వివేక హత్యను, kodi kathi దాడి ఘటనలను చంద్రబాబుపై నెట్టి గత ఎన్నికల్లో అధికారం పొందినట్లే ఇప్పుడు దీన్ని నిలబెట్టుకోవడానికి రాజకీయ లబ్ధి కోసం రాయి దాడి డ్రామాకు వైసీపీ తెరలేపిందని జనం సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. శనివారం రాత్రి దాడి ఘటన జరిగి జరగకముందే ఈ విషయం వాలంటీర్లకు, వైసీపీ కార్యకర్తలకు, నేతలకు ఎలా తెలిసింది? వారంతా క్షణాల్లో రోడ్లపైకి ఎలా వచ్చారు? చంద్రబాబుకు వ్యతిరేకంగా వారు పట్టుకున్న ప్లేకార్డులు నిమిషాల్లో ఎలా సిద్ధమయ్యాయి? ఏం జరిగిందో తెలియకముందే మంత్రుల నుంచి నాయకుల వరకు జగన్ హత్య కుట్ర అంటూ ప్రచారం మొదలుపెట్టడం వెనుక మర్మం ఏమిటని నిలదీస్తున్నారు. జనం నుంచి ఎదురుదాడి మొదలవడంతో జగన్ ఎందుకో ఆత్మరక్షణలో పడింది. జగన్ విపక్షంలో లేరని, సీఎంగా ఉన్నారని, పోలీసు యంత్రాంగం ఆయన చేతిలోనే ఉందని, భారీ భద్రత ఆయన కల్పిస్తున్నారని, విపక్షంలో ఉన్న చంద్రబాబుపై ఆరోపణలు ఎలా చేస్తారని ప్రజలు నిలదీస్తుండటంతో అధికార పక్షానికి పాలుపోవడం లేదు. వివేక హత్య కేసు నిందితులను జగన్ రక్షిస్తున్నారని ఆయన చెల్లెలు షర్మిల, సునీత విమర్శిస్తుండడం, సీఎం బస్సు యాత్రకు పెద్దగా స్పందన లేకపోవడం, వీటి నుంచి దృష్టి మళ్లించడానికే తాజా నాటకం మొదలుపెట్టారని జనం బహిరంగంగానే విమర్శిస్తున్నారు. పైగా kodi kathi డ్రామాను గుర్తు చేస్తున్నారు. ఈ వ్యవహారంలో నాడు ఎన్నికల సమయంలో వైసీపీ చేసిన దుష్ప్రచారం, దీని వెనుక రాజకీయ కుట్ర లేదని ఎన్ఐఏ తేల్చినా జగన్ హైకోర్టును ఆశ్రయించడం, 5 ఏళ్లుగా జైల్లో మగ్గుతున్న శ్రీనివాసరావుకు కోర్టు బెయిల్ మంజూరు చేయడం, వివేక హత్య విషయంలోనూ జగన్ నాటకం, సీఎం సోదరుడు avinash reddy, ఆయన తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డిలను సిబిఐ నిందితులుగా చేర్చడం వంటి పరిణామాలకు ప్రస్తావిస్తూ tdp విరుచుకుపడుతుండటంతో ఏం మాట్లాడాలో వైసీపీ నేతలకు తెలియడం లేదు. సిబిఐ దర్యాప్తుతోనే అసలు విషయాలు బయటకు వస్తాయని, తక్షణం కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలని ఈసీకి tdp ఫిర్యాదు చేసింది. దీంతో సజ్జల నీలికూలి మీడియాతో మాట్లాడారు. ఈ ఘటనతో తమకు సంబంధం లేదని tdp నేతలు చెబితే సబబుగా ఉంటుందని, కానీ దీన్ని kodi kathi ఘటన 2.0గా గేలి చేసి మాట్లాడడం ఏమిటని అన్నారు. జగన్ సభలకు జనాలు రావడం చూసి చంద్రబాబు ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వల్లే దాడి జరిగిందని ఆరోపించారు. బలమైన దెబ్బ తగిలిందంటూనే సోమవారం నుంచి జగన్ బస్సు యాత్ర కొనసాగిస్తున్నారని చెప్పడం చర్చనీయాంశంగా మారింది. వైసీపీకి పరాజయం తప్పదని జాతీయ సంస్థల సర్వేలతో పాటు జగన్ సొంత సర్వేలు కూడా చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయనపై రాయి దాడి డ్రామాను వైసీపీ రక్తకట్టించేందుకు ప్రయత్నించి విఫలమైందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. సానుభూతిని పండించడం కోసమే ఇలా చేసిందని విమర్శిస్తున్నాయి. ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.